ఓం శ్రీ కనకదుర్గాయై నమః.
ఇంద్రకీలాద్రిపై కొలువైయున్న శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవములలో భాగంగా నాలుగవ రోజు అలంకారం శ్రీ కాత్యాయని దేవి అలంకారం. నవదుర్గా మాతలలో ఒకరైన శ్రీ కాత్యాయని మాతను వశిన్యాది వాగ్దేవతలు లలిత సహస్రనామంలో కాత్యాయని కాలహంత్రి కమలాక్షని సేవిత అని అద్భుతమైన రీతిలో స్తుతించారు. కాలహంత్రి నామంలో ఆయుష్ను వృద్ధిపరిచే కాల సంకర్షణ మంత్రమును నిక్షిప్తం చేశారు వశిన్యాది వాగ్దేవతలు. కాలహంత్రి శక్తియే కాత్యాయని. కతుడు లేక కతముడు అనే మహర్షికి శిశు రూపంలో పుత్రికగా లభించింది కనుక కాత్యాయని అని నామధేయం వచ్చింది. కతులు అనగా బ్రహ్మజ్ఞానులు అని, ఆ బ్రహ్మజ్ఞాన స్వరూపిణియే శ్రీ కాత్యాయని దేవి. కం అనగా బ్రహ్మ, శిరస్సు, వజ్రం అని ఈ మూడింటి యందు ఉన్నది శ్రీ కాత్యాయని అని వ్యాసదేవుడు దేవీ పురాణంలో చెప్పారు. కతి అయనాని ఇతి కాత్యాయని అనగా కాలస్వరూపిణి. ఎన్ని రక్షణ శక్తులున్నా కాలాన్ని ఎవరూ దాటలేరు. అటువంటి కాలాన్ని కూడా దాటించగలిగే శక్తియే కాత్యాయని అని దేవి భాగవతం చెబుతున్నది. కాత్యాయని మాత స్మరణం వల్ల అన్ని అపమృత్యు దోషాలు, సకల గ్రహ దోషాలు తొలగిపోతాయి. కాత్యాయని దేవి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తేజస్సుతో కాత్యాయన మహర్షి ఇంట పుత్రికగా అవతరించింది. ఆమె కాత్యాయన మహర్షిచే పూజలందుకుని విజయదశమి నాడు మహిషాసురుని వధించెను. నవదుర్గలలో అవతారమైన కాత్యాయని దేవి బంగారు వర్ణము గలది, నాలుగు భుజములతో విరాజిల్లుచుండెను. ఈమె కుడి చేతిలో ఒకటి అభయముద్రను మరి ఒకటి వరముద్రను కలిగి ఉండెను. ఎడమ చేతిలో ఒక దానియందు ఖడ్గము, వేరొక దానియందు పద్మము శోభిల్లుచుండెను. ఈమెయు సింహవాహనయే. ధర్మార్థ కామ మోక్షములనిడి చతుర్విధ పురుషార్థముల ఫలములు లభించును. రోగములు, శోకములు, సంతాపములు, భయములు దూరమగును. జన్మ జన్మాంతర పాపములు నశించును. ఒకానొక సమయంలో మహిషాసురుడనే రాక్షసుడు బలగర్వంతో, వరగర్వంతో ముల్లోకాలను బాధిస్తూ ఉండగా వాని దుండగాలకు వేసారినట్టి దేవతలు, మునులు అందరూ కలిసి వాని దుశ్చర్యలను బ్రహ్మదేవునికి విన్నవించగా బ్రహ్మ వారందరినీ వెంటపెట్టుకుని హరిహరులున్న చోటకు వచ్చి శరణు వేడి ప్రార్థించారు. అప్పుడు హరిహరుల ముఖ ప్రదేశాల నుంచి కోటి సూర్యకాంతులతో గొప్ప తేజస్సు వెలువడింది. దేవతలంతా తమ తమ దివ్యశక్తులను ఆ తేజస్సునందు ఆవహింపజేశారు. ఆ మహా తేజస్సు స్త్రీ ఆకృతి పొంది మహాశక్తిగా అవతారం చెందింది. ఆ మహాశక్తి మొదట కాత్యాయన మహర్షి చేత పూజలందుకుని సప్తమి, అష్టమి, నవమి దినాలలో ఆ మహర్షి ఇంట నిలిచి దశమి నాడు లోకకంటకుడైన మహిషాసురుని సంహరించింది. కాత్యాయన మహర్షి ఇంట వలసినందుకు ఈమె కాత్యాయనిగా ప్రసిద్ధి చెందింది. కాత్యాయని రూపం దేదీప్యమానం. కాత్యాయని వ్రతం అమోఘ ఫలదాయకం. వివాహం కాని నవ యువతులు ఈ కాత్యాయని మాతను పూజించి వ్రతాన్ని చేయడం పురాణ కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం. శ్రీకృష్ణ భగవానుని భర్తగా పొందటానికి రేపల్లెలోని గోపికలందరూ కలిసి కాత్యాయని వ్రతం చేసినట్లు భాగవతంలో చెప్పబడింది. సమస్త విధాలుగా ఈ తల్లిని శరణజొచ్చిన వారికి కోటి జన్మాల పాపాలను కూడా నశింపచేస్తుంది. కాత్యాయని దేవి అలంకారం రోజున అమ్మవారిని ఎరుపు రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. అమ్మవారికి నివేదనగా అన్నం, పప్పు, బెల్లంతో అన్నం నివేదనగా సమర్పిస్తారు. ఓం శ్రీ కాత్యాయని దేవ్యై నమః.